హోల్స్ అనేవి లేకుండా ఫ్రెష్గా అయితే చుక్కకూర వస్తుంది. Hi friends, this is Shehanaz. Welcome back to our green heaven. ఈరోజు మన ఫామ్లో అయితే చిన్న హార్వెస్ట్ ఉందండి. సో ఈ హార్వెస్ట్ చేయడానికి నేను మా సిస్టర్ వచ్చాము. ఇంకా అలాగే మా పాప కూడా స్కూల్ నుంచి వచ్చింది. సో తను కూడా చిన్న హెల్ప్ చేస్తాను మమ్మీ అని చెప్పేసి హార్వెస్ట్ అయితే చేస్తుంది. ఇవి మేము చేస్తుంది అయితే సిరికూర అండి. ముందుగా ఇవి కడప నుంచి సుష్మా గారు మా ఫామ్ స్టార్టింగ్ చేసినప్పుడు అప్పుడు సీడ్స్ పంపించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే వాటి సీడ్స్ పడుతూ ఉన్నాయి, మళ్ళీ హార్వెస్ట్ చేస్తున్నాం, మళ్ళీ వస్తూనే ఉందన్నమాట కంటిన్యూస్గా. సో ఈ సిరికూర అనేది ఒక్కసారి సీడ్స్ వేస్తే చాలు, మాటి మాటికి వేయవలసిన అవసరం లేదండి. ఇంకా అలాగే మీకోసం ఈరోజు స్పెషల్గా బీట్రూట్ హార్వెస్ట్ అయితే ఉంది, అది చూపించేద్దామని చాలా ఆశగా హార్వెస్ట్ చేశాను. బట్ ఆ వీడియో క్లిప్ పూర్తిగా పాడైపోయిందండి. మరి ఎలా అయిందో ఏమో ఏమీ అర్థం కావట్లేదు. బట్ మనకి ఈ వీడియోలో లాస్ట్లో అయితే మీకు ఆ బీట్రూట్స్ కూడా కనిపిస్తాయి. సో వీడియో ఎండ్ వరకు తప్పకుండా చూడండి. బుట్ట నిండా సిరికూర ఆకే సరిపోయింది. కాయలు ఉన్నాయి, ఇవి కూడా కొన్ని చూద్దాం ఎన్ని వస్తాయో. ఈసారి తమ్మకాయలు మా మూడో అత్తగారు అడిగారు, సో ఆవిడకి పంపించాలి.
వద్దు, నాకే కావాలి.
లాస్ట్ టైం నీకు ఇచ్చా, ఈసారి మూడో అత్తగారికి. పట్టుకో.
ఈసారి చాలా వచ్చినాయి.
లేతగానే ఉన్నాయి ముదర్ల. ఇవి రెడ్ తోటకూర, పెరుగు తోటకూర అండి హార్వెస్ట్ చేసింది. మొన్న తుఫాన్కి ముందు విత్తనాలు వేశాను. సో ఆ తుఫాన్లో విత్తనాలు కూడా చాలా వరకు కొట్టుకుపోయాయి. ఇంకా మిగిలిన అయితే చక్కగా వస్తున్నాయి. సో అవి హార్వెస్ట్ చేస్తున్నాం. చిన్న చిన్న మొక్కలుగానే ఉన్నాయి. ఇంకా కొన్ని దొండకాయలు అయితే ఉన్నాయి, ఇవి కూడా హార్వెస్ట్ చేసుకుందాం. ఒకే ఒక్క మొక్క చూడండి ఎన్ని కాయలు వచ్చాయో. తోటకూర, పెరుగు తోటకూర, సిరికూర, తమ్మకాయలు అండ్ ఇంకా దొండకాయలు. ఇంకా చుక్కకూర చాలా బుషిగా పెరుగుతుంది. ఏ ఫ్లవర్ స్టార్ట్ అయింది చుక్కకూరకి. ఫ్లవర్ అంటే ఫ్లవర్ కాదు, మొగ్గ.
ऐसा काट ऐसा काट ऐसा काटो।
చుక్కకూర కింద నుంచి చూపిస్తాను మీకు. పక్క నుంచి వస్తున్న ప్రతి స్టెమ్కి అయితే హార్వెస్ట్ చేసాము. ఇక్కడ హార్వెస్ట్ చేస్తే మళ్ళీ కొత్త కొమ్మలు ఇలా వస్తున్నాయి అన్నమాట. సో ఎప్పుడు ఇలాగే హార్వెస్ట్ చేస్తూ ఉంటాము. బట్ ఇది పైన వచ్చినది కదా, మొగ్గలు స్టార్ట్ అయింది. సో అందుకని చెప్పేసి పూత స్టార్ట్ అవుతుంది. సో ఉంచుదామా తీద్దామా అనే డౌట్లో ఉన్నాను.
काढेंगे है ना बीन का अभी अपन लास्ट
తీద్దామా? సరే, మా సిస్టర్ ఉన్నాయి సీడ్స్ ఎటు వద్దులే తీద్దామంటుంది. సో కట్ చేసేసాను.
लास्ट काढेंगे रखेंगे बीन।
ఫ్రెష్ ఫ్రెష్ చుక్కకూర. చిల్లీ ప్లాంట్స్ మధ్యలో పెట్టడం వల్ల అనుకుంటా మనకి కొంచెం హోల్స్ అనేవి లేకుండా ఫ్రెష్గా అయితే చుక్కకూర వస్తుంది. పురుగులు ఏమీ ఆశించట్లేదు అనుకుంటా చిల్లీ ప్లాంట్స్ మధ్యలో పెట్టడం వల్ల. చిల్లీ అండి, మొక్క చూసారా ఎంత చిన్నదో, చాలా చిన్న మొక్క. ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి. కోస్తే మనకి గుప్పెడు కాయలు అయితే కంపల్సరీగా వస్తాయి. చూద్దాం హార్వెస్ట్ చేసి. గుప్పెడు కాయలు అయితే వచ్చాయి చిన్న మొక్క నుంచి. ఈరోజు మన ఫామ్లో చేసిన హార్వెస్ట్ తంబకాయలు ఈసారి కొంచెం ఎక్కువ వచ్చాయండి. మా అత్తగారి కోసం అనుకుంటా, అందుకనే కొంచెం ఎక్కువ వచ్చాయి. రెడ్ తోటకూర, పెరుగు తోటకూర, చుక్కకూర, తంబకాయలు, పచ్చిమిర్చి ఇంకా ఉన్నాయి. బట్ మనకు ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయని చెప్పేసి హార్వెస్ట్ చేయలేదు. ఇంకా నెక్స్ట్ టైం చేసుకుంటాను. దొండకాయలు, ఇంకా బీట్రూట్ అయితే మూడే హార్వెస్ట్ చేసాం, ఇంకా ఉన్నాయి. అవి ఇంకొంచెం పెరిగిన తర్వాత చేద్దామని చెప్పేసి ఆగిపోయాం. ఇంకా వచ్చేసి సిరికూర. ఇదండి మరి ఈరోజు హార్వెస్ట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. ఇంకా హార్వెస్ట్ అయితే అయిపోయిన తర్వాత మా సిస్టర్ నేను కలుపు తీస్తూ ఉన్నామండి. ఇక్కడ చిక్కుళ్ళు, క్లోబీన్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట ఈ లైన్ మొత్తం. సో ఇంకా నెట్ పెట్టా కదా, నెట్ లోపల కలుపు తీస్తున్నాం.